తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2023 July 1 నుంచి కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ అయితే చేయలేదు. దీనికి సంబంధించి పీఆర్సీ కమిటీ తన యొక్క రిపోర్ట్ని అయితే సిద్ధం చేసింది. ప్రభుత్వం చేయాల్సిందల్లా ఆ రిపోర్ట్ను ప్రభుత్వం తెప్పించుకుని తద్వారా వారికి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొత్త పే స్కేల్స్ని అయితే ఇంప్లిమెంటేషన్ చేయాలి. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వంపై 7,500 కోట్ల భారం పడుతుంది. ఒకవేళ ప్రభుత్వం కమిటీ నుంచి పీఆర్సీ నివేదికను తీసుకుంటే వెంటనే ప్రక్రియను ప్రారంభించాల్సి అయితే ఉంటుంది. పీఆర్సీ అమలు చేయాల్సి ఉంటుంది. పీఆర్సీ కమిటీకి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు 51% ఫిట్మెంట్ని ఆశిస్తున్నాయి. సో రాష్ట్రంలో దాదాపు 15 లక్షల వరకు ఉద్యోగ ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఉన్నారు. వీరందరికీ కనీసం 1% ఫిట్మెంట్ ఇవ్వాలన్నా సరే దాదాపుగా నెలకు 250 నుంచి 300 కోట్ల వరకు కావాల్సి అయితే ఉంటుంది. అదే 51% ఫిట్మెంట్ కనుక ఇస్తే 12,000 అక్షరాల 12,750 కోట్లు భారం ప్రభుత్వంపై పడబోతుంది. అయితే ఇందులో ప్రభుత్వం ఎంత మేర ఫిట్మెంట్ ఇస్తుందో అనేది చర్చనీయాంశమే. అసలు కమిటీ ప్రతిపాదించిన ఫిట్మెంట్ ఎంతో తెలియదు, కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు మాత్రం 51%తో ఫిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇక 1% ఫిట్మెంట్ ఇస్తేనే మనకి దాదాపుగా 300 కోట్ల ప్రభుత్వంపై భారం పడుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ఉంటుంది. ఒకవేళ 51% ఫిట్మెంట్తో 12,750 కోట్లు భారం పడుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అయితే ఇందులో ప్రభుత్వం ఎంత మేర ఫిట్మెంట్ ఇస్తుందో ఇంకా ఎవరికీ తెలీదు. ఒకవేళ 51 కాకపోయినా 30% వరకు అయినా ఫిట్మెంట్ ఇస్తే కనుక ప్రభుత్వంపై 7,500 కోట్లు భారం పడుతుంది. ఈ నిధులు ఉద్యోగులకు ప్రభుత్వం బకాయి పడ్డట్టే. 2.5 ఏళ్లు కావస్తున్నా పీఆర్సీ అమలు చేయకపోవడంతో ఉద్యోగులు నష్టపోతున్నారని ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు పీఆర్సీని అమలు చేస్తామని ఇచ్చిన హామీ అమలుకు నోచుకోవడం లేదని ఉద్యోగ సంఘాల నేతలు ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే వెంటనే తక్షణమే అమలు చేయాల్సిందే అని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు పట్టుబడుతున్నాయి. పీఆర్సీ నివేదిక తెప్పించుకుని మంచి ఫిట్మెంట్తో 51%తో కాకపోయినా కాస్త మంచిగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఎవరు కూడా నష్టపోకుండా ఈ ఫిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు. కొత్తగా ప్రభుత్వం ఏర్పడడంతో అప్పటికే ఉన్న ఆర్థిక ఇబ్బందులను ఉద్యోగ ఉపాధ్యాయులు ఇప్పటి వరకు అర్థం చేసుకుని 2 ఏళ్లుగా ప్రభుత్వానికి అయితే సహకరిస్తూ వస్తున్నామని పేర్కొన్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేలా తమ కార్యాచరణ ప్రారంభిస్తామని తెలిపారు. ఇక డిసెంబర్ 9వ తేదీ తర్వాత తమ కార్యాచరణను మొదలు పెడతామని పీఆర్టీయూ టీఎస్ సంఘం చెప్పడం జరిగింది.